అందరికీ శరణు శరణార్థులు. ఇక్కడ కనకదాసుల వారు రాసినటువంటి ఒక కీర్తన చూద్దాం. ఆయన ఆచారాలు కూడా కొంచెం ఖండిస్తాడు అన్నమాట. ఈ మూఢాచారాలను ఖండిస్తాడు. ఎలాంటివంటే ఆయన ఖండించేది, ఆవ కర్ಮವು ಇದು ಆವ ಧರ್ಮವು, ಆವ ಕರ್ಮವು ಇದು ಆವ ಧರ್ಮವು, ಆವ ಕರ್ಮವೆಂದರಿಯೇ ಹಾರುವರು ಬಲ್ಲರು, ಸತ್ತವನು ಎತ್ತ ಪೋದ ಸತ್ತ ತನ್ನ ಜನ್ಮಕ್ಕೆ ಪೋದ, ಸತ್ತವನು ಉಣ್ಣುವನೆಂದು ನಿತ್ಯ ಪಿಂಡ ಬಿಕ್ಕುವಿರಿ, ಸತ್ತವನು ಎತ್ತ ಪೋದ ಸತ್ತು ತನ್ನ ಜನ್ಮಕ್ಕೆ ಪೋದ, ಸತ್ತವನು ಉಣುವನೆಂದು ನಿತ್ಯ ಪಿಂಡ ಬಿಕ್ಕುತಿರಿ, ಎಳ್ಳು ದರ್ಭ ಕೈಲಿ ಹಿಡಿದು ಪಿತರ ತೃಪ್ತಿ ಪಡಿಸುತ್ತೀರಿ, ಎಳ್ಳು ಮೀನಿ ನುಂಗಿ ಹೋಯಿತು, ದರ್ಭ ನೀರುಳು ಹರಿದಿ ಹೋಯಿತು. చెప్తాడు ఆయన, ఏమి కర్మమో ఇది, ఏమి ధర్మమో, ఏమి కర్మయా ఇది, ఏమి ధర్మమయా, కర్మం అనేది నాకు తెలియదు, బ్రాహ్మణులకు తెలుసా అంటాడు. కర్మం అనేది నాకు తెలియదు, బ్రాహ్మణులకు తెలుసా. చచ్చినవాడు ఎక్కడికి వెళ్ళాడు? చచ్చినవాడు ఎక్కడికి వెళ్ళాడు? వాడు ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళాడు అంతే. చచ్చినవాడు ఎక్కడి నుంచి వచ్చింటాడో అక్కడికి వెళ్తాడు. తన జన్మకు వెళ్ళాడు అంటే ఇంకొక జన్మకి వెళ్ళిపోయినాడు వాడు, ఏం వాడేం ఉండడు. చచ్చినవాడు మరొక జన్మకి వెళ్ళిపోతాడు. చచ్చినవాడు తింటాడని నిత్యం పిండలు పెడతారు కదా మీరు అంటాడు ఆయన. చచ్చినవాడు ఎలా తింటాడు వాడు? చచ్చిన వాడికి మనం పిండం పెడుతుంటాం కదా, చచ్చినవాడు పిండం పెడితే ఎలా తింటాడు అంటాడు ఆయన. ఎళ్ళు దర్భ కైలి హిడదు. కొంతమంది నువ్వులు నువ్వులు చేతులు బట్టి పట్టుకొని పితరులకు తృప్తిపరుస్తారు. నువ్వుల్ని ఎవరు తింటాయి? నీళ్ళలో నువ్వులు వేస్తే ఎవరు తింటాయి? చేపలు తింటాయి. దర్భ ఏమో నీటిలో కొట్టుకోపోయింది అంటాడు. వాడు నిజంగా తింటాడా? నువ్వులు తింటాడు, దర్భ తింటాడా, పిండం తింటాడు? ఏమి తిండు. చచ్చినవాడు మళ్ళీ పుట్టేదానికి ఎక్కడో ఇంకో జన్మకి వెళ్ళిపోతే నువ్వేమో పిండం పెడతావు, దర్భాన్ని వదులుతావు, నువ్వుల్ని వదులుతావు అని చెప్తాడు. నువ్వుల్నేమో చేపలు మింగిపోతాయి, దర్భ నీరులు హరిది ಹೋಯಿತು అంటాడు. మళ్ళా ಎಡಕ್ಕೆ ಒಂದು ಬಲಕ್ಕೆ ಒಂದು, ಎಡಕ್ಕೆ ತೋರಿಸಿ ಬಲಕ್ಕೆ ತೋರಿಸಿ కడు ధావంత పడిసి కటి హస్తదొಳಗೆ పిడుసుతీరి అంటాడు. అంటే ఆయన చెప్తూ ఉంటాడు అన్నమాట. కొంతమంది బ్రాహ్మణులు మనం ఈ చనిపోయినప్పుడు పిండాలు పెట్టేటప్పుడు వాళ్ళే చెప్తుంటారు ఏమని, ఎడమకు చూపించు, కుడికి చూపించు, ఎడమ వైపుకు చూపించి కుడివైపుకు చూపించి చాలా కష్టపెట్టి నడుమును చేత్తో పీడిస్తారు అంటాడు అనమాట. అట్లా ఇట్లా తిప్పి తిప్పి పైకి తిప్పి కిందకి తిప్పి చెప్తారు కదా, అదే చెప్తున్నాడు ఈయన. మంత్రాక్షయ కైಗೆ కొట్టు, మంత్రాక్షాలు చేతికిచ్చి మోక్షవన్ను హారైసువిరి, మోక్షం వస్తుందని చెప్పేవాళ్ళు. మంత్రవెల్లి అక్షిత ఎల్లి మోక్షవెల్లి మర్తవెల్లి అంటాడు ఆయన.
మంత్రం ఎక్కడ, అక్షంతలు ఎక్కడ, మోక్షం ఎక్కడ, మర్త్యలోకం ఎక్కడ? మర్త్యలోకం ఎడో నీకుంది అంటారు, కానీ మంత్రాలు ఏడుంటాయి. మంత్రాలు, తంత్రాలు, ఈ అక్షంతలు, మోక్షం ఏమైనా సంబంధం ఉందా అని విమర్శిస్తాడు మన కనకదాసుల వారు. చెప్పేవాడు అవివేకి, ಹೇಳುವವನು అవివేకి, ಹೇಳುವವನು అవివేకి, కేಳುవవను అజ్ఞాని. చెప్పేవాడు అవివేకి అయితే వినేవాడు ఎవరు? అజ్ఞాని. అజ్ఞానులు వింటారు, అవివేకి చెప్తాడు అని చెప్తాడు అనమాట. కాబట్టి ಹೇಳುವ ಕೇಳುವ ఇబ్బర సొల్ల, చెప్పేవాడు వినేవాడు అన్నీ కూడా ఆదికేశవమూర్తి బల్ల. వీడు చెప్పేది వాడు వినేది అంతా కూడా ఆదికేశవులకు మాత్రమే నిజం తెలుసు అని చెప్తాడు అనమాట. అంటే ఒక చిన్న పాయింట్ తీసుకుంటాడు. పిండాలు పెడితే స్వర్గంలో వచ్చి వాళ్ళు ఎవరో తింటారు పెద్దలని మనం నమ్ముతాం కదా, ఇది హేతుబద్ధత కాదు, దీనికి కారణమే లేదు, ఇది కేవలం ఒక గుడ్డి నమ్మకము, మూఢనమ్మకం అని చెప్పి మన కనకదాసుల వారు చెప్తారు. అంటే నువ్వులు విడుస్తాం, అవేమో చేపలు మింగిపోతాయి. దర్భ అంటే ఒక ఒక గడ్డి పోచ మనం పీక్కొని వేస్తాం కదా నీళ్ళ, అది నీళ్ళ కొట్టుకోపోతుంది. అది నేడు చచ్చిన వారికి అందుతుందా? ఈ దర్భ పోయి చచ్చిన వారికి అందుతుందా అని చెప్పి చెప్తాడనమాట. కాబట్టి కనకదాసులు అడుగుతారు, అక్కడున్న అక్షింతలకి మంత్రానికి సంబంధమే లేదు, అది వ్యర్థ ప్రయత్నం. చెప్పేవాడు అవివేకైతే వినేవాడు అజ్ఞాని. కనుక ఇలాంటి మూఢనమ్మకాల వల్ల మనుషులకి ఏమి మేలు జరగదు అని చెప్పి చెప్పేవాడు అవివేకైతే చేసేవాడు అజ్ఞాని అని చెప్తాడనమాట. దీన్నే కాకుండా ఆయన మానవులలో ఇహలోకంలో చేసిన పాపాల పరిహాసం కోసం ఏం చేస్తాం మనం? దేవుని పేరిట ఏవేవో చేసి పరలోకములో ముక్తిని అనుగ్రహించమని భగవంతునికి మొరపెట్టుకుంటారు. వీరు తప్పుకు వేరొక జీవి బలి అవుతుంది. చూడండి, అంటే ఇక్కడ మన ఊర్లో అమ్మవారు వచ్చింది, జాతరలు చేయాలా, వర్షాలు రావడం లేదు, పంటలు పండడం లేదు, లేకపోతే ఒక ఊర్లో ఉన్నట్లున్నట్లే కొంతమంది చనిపోతారు అనుకో, ఏదన్నా రోగం వచ్చి కొన్ని వ్యాధులు వచ్చి చనిపోతే ఇదేందో జరిగింది ఇక్కడ, ఏదో అమ్మవారికి కోపం వచ్చింది, వెంటనే మీరు జాతర చేయండి, ఒక వంద గొర్రెల్ని బలియండి అని చెప్పి కొంతమంది చెప్తారనమాట. ఈ అమ్మవారు మయమింది వచ్చి చెప్తారు. అప్పుడు ఏం చెప్తారు, అప్పుడు ఏం చేస్తారంటే జాతర, పెద్ద జాతర చేసి కొన్ని వందల గొర్రెలు, మేకలు, పశువుల్ని నరికేస్తారు.
ఆ రోజుల్లో కూడా ఉంది ఇది, ఈ రోజుల్లో కాదు, ఆ రోజుల్లో కూడా ఉంది. ఈ రోజుల్లో మనం చూస్తాం జాతరలో జాతరలోకే రక్తం ఏర్లై పారుతూ ఉంటుంది ఆ జాతర నిండా. ఆ రకంగా ఈ జంతు బలులని, జీవాన్ని చంపడం అంటే జీవుల్ని చంపడం పాపం, ఇది చాలా పాపం అంటారు. ఈ ఆచారాల్ని ఖండిస్తాడు మన కనకదాసుల వారు. ఒక కీర్తనలో చెప్తాడు, గోవింద గోవింద ఎన్నలరియదే వృత గోవింద భంగవో పడువదు చితవే. గోవింద గోవింద అన్నలరియదే వృథ నోవింద భంగవ పడువుదే చిత. చితవే అంటే మనసు. క్షీణ శాస్త్రార్థవను పరిగ్రహిసి నిఖిల కురి కోణగల తಲೆ ಚಂಡ ಕೊಟ್ಟಿಸುತ ప్రాణ హత్యయ ಮಾಳ್ಪುದಾವ సత్కర్మ నారాయణ నమస్మరణ మాడు మనవే. గోవింద గోవింద అని చెప్పి నువ్వు అనడం తెలియక వృధాగా నువ్వు బాధపడడం తగున. హీన శాస్త్రాలను పట్టుకొని గొర్రెల పోతుల తలలు కొడుతూ ప్రాణిహారం చేయడం ఎక్కడి ధర్మం అంటాడు. చూడు, క్షీణ శాస్త్రార్థవను పరిగ్రహిసి నిఖిల కురి కోణగల తల చెండ కుట్టి సుత ప్రాణ హత్యయ మాల్పుదావ సత్కర్మ నారాయణ. నారాయణని నువ్వు మనసులో తలుసుకోకుండా నీకు మంచి జరుగుతుంది. దాని కాకుండా ఆ దేవుడు అడిగినాడు, ఈ దేవత అడిగిందని చెప్పి నీవు గొర్రెల్ని మేకల్ని నరకడం అది ఎంత మాత్రం మంచిది కాదు అని చెప్తాడు. తర్వాత కండలు కోసి అగ్నిలో వేయకు, కుండలో ప్రవేశించి బయటికి రావడం తగునా, సిగ్గులేని వాళ్ళ నగ్నంగా రావడం ఎక్కడి ఆట, మనస పుండరీకాక్షిని తలుచుకుంటాడు. ఇంకా కొంతమంది ఆ జంతు మాంసాన్ని కట్ చేసి అంటే ఈ ఈ యజ్ఞాల్లో అప్పుడు కాలంలో వేదాల్లో వేదాల కాలంలో ఆ మాంసాన్ని రక్తాన్ని కూడా యజ్ఞాల్లో వేసేవాళ్ళు అంట. దాన్ని కూడా చెప్తాడు ఆయన. ఏమని? ఎనన నమస్కారం మాడ మనస ಖಂಡವನ್ನು ಕೊಯ್ದು ಕೊಡಬೇಡ ದಳ್ಳುರಿ ಅಗ್ನಿ, ಕುಂಡವನು ಹುಕ್ಕು ಹೊರಡುವುದು ಚಿತವೇ, ಭಂಡರಂದಿದ ಬತ್ತಲೆ ಬರುವ ದಾಟ, ಪುಂಡರೀಕಾಂಚನನೇ కండ మనవా. దేవతని నీ మనసులో పూజించుకోకుండా ఇలాంటి దురాచారాలు ఎందుకని తిడతాడు.